హైదరాబాద్ లో అక్రమ నిర్మాణాలపై అధికారులు ఉక్కుపాదం మోపుతున్నారు. చిత్రపురి కాలనీలో అనుమతుల్లేని భవనాల్ని మణికొండ మున్సిపాలిటీ అధికారులు కూల్చివేశారు. అక్రమంగా నిర్మించిన 7 విల్లాల్ని పడగొట్టారు. 220 విల్లాలకు అనుమతులు పొంది 7 విల్లాల్ని సొసైటీ నిర్మించింది. భారీ బందోబస్తు మధ్య 7 విల్లాలని అధికారులు కూల్చివేశారు. ఈ క్రమంలో సొసైటీ సభ్యులు, అధికారులు మధ్య వాగ్వాదం జరిగింది. చిత్రపురి కాలనీలో అక్రమ నిర్మాణాల తొలగింపుకు సంబంధించి డీటెయిల్స్ మా ప్రతినిధి రాముడు అందిస్తారు. రాముడు,
హైదరాబాద్ నగరంతో పాటు చుట్టుపక్కల ఉండేటువంటి మున్సిపాలిటీల్లో కూడా అక్రమ నిర్మాణాల తొలగింపు పైన అధికారులు చర్యలు చేపట్టడం జరిగింది. మణికొండ చిత్రపురి కాలనీలో ఉండేటువంటి విల్లాల నిర్మాణం, భారీ విల్లాలు ఇవన్నీ కూడా 300-400 గజాల్లో నిర్మాణం చేసినటువంటి విల్లాలు, ఒక్కొక్క విల్లా 2.5 నుంచి 4 కోట్ల వరకు విలువ చేస్తుందని అంచనా వేస్తున్నారు అధికారులు. వీటన్నింటినీ కూడా వీళ్ళందరూ పర్మిషన్స్ లేకుండా ఎక్కువ విల్లాలను నిర్మించడం పైన ఇప్పటికే మున్సిపల్ అధికారులు వాళ్ళకి నోటీసులు ఇవ్వడం జరిగింది. అయితే వాళ్ళు స్పందించకపోవడంతో వాటన్నిటినీ కూడా ఈ రోజు భారీ యంత్రాల సాయంతో కూల్చివేశారు. స్థానికంగా ఉండేటువంటి సొసైటీ సభ్యులు మరియు అక్కడ ఉండేటువంటి అధికారులకు, కూల్చేందుకోసం వచ్చినటువంటి అధికారులకు వాగ్వాదం జరిగింది. పోలీసులు సర్ది చెప్పి ఈ పనులను ముందుకు వెళ్ళనిస్తున్నారు. వీటన్నిటిని కూడా కూల్చివేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. మొత్తం 220 విల్లాలకు అనుమతి పొందినటువంటి వీళ్ళు 7 విల్లాలను అక్రమంగా నిర్మించినట్లుగా గుర్తించారు అధికారులు. ఆ 7 విల్లాలను ఈ రోజు తొలగిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికే హైడ్రా ఆధ్వర్యంలో చెరువులు, అదేవిధంగా నాలాలు, ప్రభుత్వ స్థలాలు, పార్కుల్లో ఉన్నటువంటి అక్రమ నిర్మాణాలను తొలగించగా ఇప్పుడు మాత్రం ఈ విధమైనటువంటి లేఅవుట్లలో వస్తున్నటువంటి అక్రమ నిర్మాణాల పైన ఫోకస్ చేశారు. లేఅవుట్లలో పార్కు స్థలం లేదా ఇతర స్థలాలుగా చూయించి మళ్లీ వాటిని ఎక్కువగా నిర్మించడం అనేటువంటిది ఏదైతే ఉందో ఇది చట్టవిరుద్ధంగా అవుతుంది. లేఅవుట్ లో ఉండేటువంటి పర్మిషన్ తీసుకునేటువంటి మాత్రమే నిర్మించాలి. అంతకంటే ఎక్కువ నిర్మాణాలు చేస్తే అది చట్ట ప్రకారం అది కరెక్ట్ కాదు. కాబట్టి అందుకు తగ్గట్టుగా అయితే అధికారులు చర్యలు తీసుకుంటారు. మనం చాలా సందర్భాల్లో చూడొచ్చు, ప్రధానంగా చాలా నిర్మాణాల్లో ఎక్కువ అంతస్తులు కట్టడం అంటే తీసుకున్నటువంటి ఫ్లోర్ల కంటే ఎక్కువ ఫ్లోర్లు నిర్మించడమే కాకుండా సెట్ బ్యాక్ల విషయంలో వదలాల్సినంత వదలకుండా ఇంకా కొంచెం ఎక్కువ స్థలాన్ని నిర్మించే విధంగా చూస్తుంటారు. ఇలాంటి వాటి అన్నింటినీ అక్రమ నిర్మాణాలుగా ప్రభుత్వం భావిస్తుంది. కాబట్టి ఆ అక్రమ నిర్మాణాలనే ఈ రోజు 7 విల్లాలను కూల్చడం జరిగింది. వివిధ సందర్భాల్లో నోటీసులు ఇవ్వడం, అదే విధంగా దానికి సంబంధించినటువంటి చర్యలు తీసుకోవడం అనేది అధికారులు రెగ్యులర్ గా జరిగేటువంటి కార్యక్రమం. కానీ విల్లాలను కూల్చడం అనేది అంటే ఈ పెద్ద పెద్ద వాళ్ళు నివసించడం, అదేవిధంగా కోట్లాది రూపాయల విలువైనటువంటి ఆస్తులు కాబట్టి వీటిని కూల్చడం అనేది ఈ రోజు చర్చనీయాంశంగా మారింది. అయితే వీటికి సంబంధించి మున్సిపల్ అధికారులు మాత్రం నోటీసులు ఇచ్చి చట్టం ప్రకారమే తాము చర్యలు తీసుకుంటున్నామని మున్సిపల్ అధికారులు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. మణికొండకు సంబంధించినటువంటి మున్సిపల్ అధికారులు ఈ రోజు మణికొండ చిత్రపురి కాలనీలో ఉండేటువంటి ఈ అక్రమ విల్లాలను కూల్చుతున్నారు.
Okay, thank you Ramudu.